హలో గాయ్స్, చూడండి మా ఊర్లో అయితే 10 రోజుల వర్షానికి గడ్డ అయితే చాలా ఎక్కువ పొంగి పొర్లిపోతుంది. ఇదే మా ఊర్లో ఉన్న మినీ వాటర్ ఫాల్స్. ఈ మినీ వాటర్ ఫాల్స్ పక్కన చాలా పొలాలు ఉన్నాయి. చూడండి friends, this is our mini waterfalls. ఇంకా పైన చాలా ఎత్తుగా ఉంది, పైన ఇంకా ఉంది. ఇది స్టార్టింగ్ ప్లేస్, ఇది స్టార్టింగ్ ప్లేస్ అన్నమాట. స్టార్టింగ్ ప్లేస్ ఇలా ఉంది. ఇంకా కొంత ఒక 1 km వెళ్తే ఇంకా అలా ఉంటుంది పైన. అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి గాయ్స్, ఆ మినీ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో కిందన కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అది అడిగి ఓకే గైస్, మనమైతే ఇలా ముందుకు వెళ్దాం. ముందుకు అలా ముందుకు ఇంకా మొత్తం చూద్దాం. పైన కూడా మంచి వాటర్ ఫాల్స్ వ్యూ ఉంది, ఆ మొత్తం మీకు చూపిస్తాను. మొత్తానికైతే చాలా బాగుంది చూడడానికి. చూడండి, ఆ ముందున వ్యూ ఉందన్నాను కదా, చూసారా? దూరం నుంచి చాలా దూరం చూడండి, చిన్న కనిపిస్తుంది, చూసారుగా. అదే ఇప్పుడు అక్కడైతే మనం వెళ్ళబోతున్నాం. ఆ వీడియో మొత్తాన్ని మీకు చూపిస్తాను. జలపాతం ఎలా ఉందో కూడా మీరు చూడండి. చూసి మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే గాయస్, మొత్తానికి దగ్గరకు వచ్చాము, వ్యూ దగ్గరకు వచ్చాము. ఇంకా దగ్గరికి వెళ్ళేసి మీకు వీడియోని అయితే పూర్తిగా చూపిస్తాను, చూడండి. హలో గాయస్, చూడండి మా ఊరు మినీ వాటర్ ఫాల్స్ ఎలా ఉంది, చాలా బాగుంది కింద చూడడానికి. వర్షాకాలం కదా, ఈ 10 రోజులు వర్షం పడడం వలన చాలా గట్టిగా వాటర్ అయితే బాగా వస్తున్నాయి, మామూలుగా లేదు. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తా. అదిగో మావాడైతే మొత్తానికి తీస్తాడు షర్ట్ లాంటిది బనియాను, స్నానం చేస్తాడు ఏటో తెలీదు. మొత్తానికి నా వాయిస్ మీకు వినిపించకపోవచ్చు, ఎందుకంటే ఈ వాటర్ ఫాల్స్ శబ్దానికి నా వాయిస్ సరిగా వినిపించదు. గాయస్ చూడండి మా ఊరు మినీ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మావాడు ఆల్రెడీ ఆడుతున్నాడు చెప్పు. కిందన
కిందన మా తమ్ముడు అయితే కిందన వెళ్ళేసి ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటున్నాడు. మామూలుగా లేదైతే ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ చాలా బాగుంది.
అంతంతవరకే
గాయస్ మా బావ భయపడిపోతున్నాడు, ఎందుకంటే కింద చాపరై ఉంది చూసారా. వర్షాకాలం కదా, చాలా జారుగా ఉంటది, చిన్న స్లిప్ అయినా సరే కిందకి అలా వెళ్ళిపోవచ్చు.
తల పగిలిపోద్ది.
గాయస్ చూడండి మినీ వాటర్ ఫాల్స్ ఎలా ఉంది, కామెంట్ చేయండి కిందన. మాకైతే చాలా బాగా నచ్చింది. పైన కూడా ఉంది, పైన స్టెప్స్ ఉంది, అలాగా పైన కనిపిస్తుంది ఆ చెట్టు, చిన్న చెట్టు కనిపిస్తుంది కదా గాయస్ మధ్యలో, అక్కడ వరకు ఉంది వాటర్ ఫాల్స్.
3 స్టెప్స్.
అక్కడ నుంచి వస్తుందన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ ఒక రూట్ ఉంటది, పైన ఒక ఊరు ఉంటది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇదే మా మినీ వాటర్ ఫాల్స్. ఓకే guys, మనమైతే మొత్తానికి పైకి వచ్చాము, మీకు చూపిద్దాం అనేసి. చూడండి కిందన ఎలాగ ఉంది. ఇంకాస్త ముందుకు వెళ్దాము, ముందుకెళ్ళి చూద్దాం. ఇది సెకండ్ స్టెప్ అనమాట. కింద మనం ఇందాక చూసామా, ఇందాక కింద అది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలా ఫ్రెండ్స్, జారుగా ఉంటది. మొత్తానికి ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ అదిగో అక్కడ. మొత్తానికి అయితే సెకండ్ స్టెప్లోకి అయితే వచ్చేసాము. చాలా జారుగా ఉంది, అందుకే ముందుకు వెళ్ళలేకపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఏదో విధంగా కష్టపడి అయితే మొత్తానికి ముందుకు వచ్చాను, దగ్గర నుంచి చూపిద్దామనేసి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫోర్స్గా అంటే వేగంగా వస్తుందో వాటర్ మాత్రం. కిందకి వెళ్ళాలా, ఇంకా కింద నుంచి మనం షూట్ చేసాం కదా. ఇప్పుడైతే మనం ఆ థర్డ్ స్టెప్లోకి వెళ్దామా, ట్రై చేద్దాం. ఓకే గైస్, మనమైతే మూడో స్టెప్లోకి వచ్చేసాము. వచ్చామంటే ఇంకా పూర్తిగా రాలేదు, వెళ్ళాలన్నా చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఇలా నడుచుకొని వెళ్ళాలా, ఇలా నడుచుకొని వెళ్ళేసి అక్కడ నుంచి వీడియో షూట్ చేయాలా. అక్కడ నుంచి వీడియో షూట్ చేయాలంటే సాహసం అని చెప్పాలి. జారిపోతే మాత్రం కింద వెళ్ళిపోవచ్చు. చూపించిన స్టెప్ 3 కింద అక్కడ వెళ్ళిపోవచ్చు. ఎలా వెళ్ళాలా అని నేనైతే ఒక ఐడియా అయితే వేస్తున్నాను. మొత్తానికి వెళ్ళగలనా లేదా అనేసి చూద్దాము. ఓకే గాయస్, నేనైతే మూడో స్టెప్ వెళ్ళలేకపోయాను. మూడో స్టెప్ దాకా లాస్ట్ చివరి స్టెప్కి అయితే వచ్చేస్తున్నాము. ప్రయత్నించా, వెళ్ళడం అయితే చాలా కష్టంగా అనిపించింది, అందుకే వచ్చాను. ఇప్పుడైతే లాస్ట్ స్టెప్ చూడబోతున్నాం, చూపించబోతున్నాను.
ఇక్కడ నుంచి ఇది లాస్ట్ స్టెప్ అన్నమాట. చూసేమ్మా, ఇందాక మీకు చూపించానా, ఆ కింద నుండి అనమాట, అక్కడ మీకు చూపించాను వీడియో అనేది. ఫ్రెండ్స్, సేమ్ ఆఖరి స్టెప్ అనమాట. ఇక్కడ నుంచి రోడ్డే ఉంటుంది, ఊర్లో ఉంటుంది. ఓకే ఓకే గాయ్స్, మొత్తానికైతే పై దాకా చేరుకున్నాను. చూడండి కిందన ఎలా ఉందో వ్యూ. ఆ కింద నుంచి, ఆ కింద ఉందా, కింద నుంచి పైకి వచ్చాను అనమాట. ఇప్పుడు మొత్తానికి చాలా కష్టపడి అయితే పైకి అయితే వచ్చాను. పైకి చూపిద్దాం. ఫ్రెండ్స్, ఇదే ఎండింగ్ అనమాట. దానికైతే వచ్చాము water falls. This is mini waterfalls. Bye.